Hi, hello, namaste, welcome to our channel M S Explorer. This is Maha. Bigg Boss update మీకు ఇవ్వడానికి వచ్చాను. అదేంటి అంటే వైల్డ్ కార్డ్లో మనకి సిక్స్ మెంబర్స్ ఇప్పటివరకు అయితే కన్ఫర్మ్ అయిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరెవరు వస్తున్నారో ఆ ఇన్ఫర్మేషన్ నాకు లీక్ అయింది. సో అది మీతో షేర్ చేసుకోవడం కోసం అయితే ఇప్పుడు వచ్చాను నేను. సో అందులో ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వస్తే ఎంత క్యూరియాసిటీ పెరుగుతుంది, అందులో మీకు ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్ అనేది అయితే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అందులో వచ్చే వాళ్ళ లిస్ట్ ఎవరంటే నేను ఆ లిస్ట్ అయితే ఇప్పుడు మీతో చెప్తాను. మనకి సీజన్ ఫస్ట్ నుంచి అంటే సీజన్ వన్ నుంచి మనకి హరితేజ గారు వస్తున్నారు. హరితేజ గారు ఎంత అంటే తను ఎంత యాక్టివ్గా ఉంటారో మనమైతే సీజన్ వన్లో చూసాము. ఆమె అంటే హరికథలు చెప్పడము ఆ సీజన్లో చాలా ఫే ఫేమ్ అయితే వచ్చింది తనకి. టాప్ ఫైవ్లో వరకు కూడా హరితేజ గారు అయితే ఉండడం జరిగింది. సో హరితేజ గారు అయితే కన్ఫర్మ్గా వస్తున్నారు వైల్డ్ కార్డ్లో సీజన్ ఎయిట్కి. సీజన్ bigg boss సీజన్ ఎయిట్కి ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ లాగా హరితేజ గారు వస్తున్నారు. అలాగే మనకి bigg boss ఇన్ని సీజన్లో మనకి ఫేవరెట్ సీజన్ ఎవరంటే ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటి, సీజన్ ఫోర్ అని చెప్తారు కదా. సో సీజన్ ఫోర్లో మనకి మన ముక్కు అవినాష్, ముక్కు అవినాష్ అంటే అందరికీ తెలుసు మనకి, ఆయన కూడా వైల్డ్ కార్డ్లో ఎంట్రీ ఇస్తున్నారంట సీజన్ ఫోర్ నుంచి అవినాష్ గారు. రీసెంట్గా మనం చాలా ప్రోగ్రామ్స్లో చూస్తాము, ఆదివారం మా మా ఆదివారం పరివార్ అవార్డ్స్, అందులో ఇందులో మా టీవీలో ఎక్కువ కనిపిస్తుంటారు అవినాష్ గారు. సో అవినాష్ గారు ఒక అప్పుడు కూడా ఒక చిన్న నెగిటివిటీతో అయితే బయటకు వచ్చినారు సీజన్ ఫోర్లో. మరి ఈ సీజన్లో ఆయన ఆట ఎలా ఉండబోతుంది అంటే టాప్ ఫైవ్కి ఉంటారా, టైటిల్ విన్నర్ రేస్లో కూడా అవినాష్ గారు ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ బయట చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో ఆల్రెడీ bigg boss ఫోర్లో ఉన్నారు, ఆ సీజన్ సూపర్ డూపర్ హిట్ అయింది కాబట్టి ఆయన వస్తే ఈసారి ఈ సీజన్లో ఎట్లా entertainment of the entertainment of the house అని అంటే మన అవినాష్ గారు అని చెప్పుకోవచ్చు. సీజన్ ఫోర్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ మనకి దొరికింది. మరి ఈ సీజన్లో అసలు పసలేదు, అంటే నామినేషన్స్ సరిగ్గా లేవు, ఆర్గ్యుమెంట్స్ సరిగ్గా లేవు, అలాగే ఫన్ ఎంటర్టైన్మెంట్ కూడా మిస్ అయిందని చెప్పుకో చెప్పుకోవచ్చు మనం. సీజన్ చూస్తేనే అర్థమవుతుంది అనుకోండి. సో అవినాష్ గారు కూడా ఈ సీజన్ ఈ సీజన్కి వస్తున్నారు. ఈ సీజన్లో మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో ఒక విజృంభం జరుగుతుందేమో అనిపిస్తుంది నాకు. సో అవినాష్ గారు అయితే కన్ఫర్మ్ కంటెస్టెంట్ అండి, వస్తున్నారు. ఇంకా సీజన్ సెవెన్ నుంచి ఇద్దరు వస్తున్నారని టాక్ వినిపిస్తుంది. టాక్ కాదు, మ్యాక్స్ ఫిక్స్ అనుకుంటా. వాళ్ళు ఎవరు అంటే సీజన్ సెవెన్ నుంచి Ashwatthama two point O two point O అనుకుంటూ వస్తాడు కదా, అర్థమైందా? గౌతమ్ గౌతమ్ గారు, గౌతమ్ కృష్ణ గారు Bigg Boss eight season eight కూడా వస్తున్నారంట. ఆయనతో పాటు ఇంకా ఆ సీజన్లో ఉన్న ఆమె నయని పావని గారు. నయని పావని గారు ఒక వన్ వీకే ఉన్నారు. వన్ వీక్లోనే తను ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఆ సీజన్లో తనకి నయని పావని గారు సీజన్ సెవెన్ నుంచి వస్తున్నారు. తను ఆల్రెడీ ఒక వన్ వీకే ఉందన్నమాట సీజన్ సెవెన్లో. ఆయనకి ఆమెకి ఇంకా శివాజీ గారికి ఒక మంచి బాండింగ్ క్రియేట్ అయింది. బట్ ఆమె ఎక్కువ వీక్స్ లేకపోవడం అనేది ఒక డిఫెక్ట్ అని చెప్పొచ్చు. సో ఆమెని సీజన్ ఎయిట్కి తీసుకురావడం జరుగుతుందంట. సీజన్ ఎయిట్లో మరి హాట్ బేబీ హాట్ బేబీ ఇంకా బ్యూటిఫుల్ బేబీ, ఆమె లుక్స్కి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. ఆ అమ్మాయి కూడా బిహేవియర్ కూడా చాలా బాగుంటుంది. శివాజీ గారికి తనకి మా ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్ కూడా బిల్డ్ అయింది సీజన్ సెవెన్లో. కానీ అన్ఫార్చునేట్లీ ఫస్ట్ వన్ వీక్ అంటే వచ్చిన వన్ వీక్లోనే వైల్డ్ కార్డ్లో వచ్చింది. వైల్డ్ కార్డ్లో ఫస్ట్ వీక్లోనే వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈ సీజన్లో ఆమె ఎలా రచ్చ చేయబోతుంది, ఆ ఈ సీజన్లో ఎంత అట్రాక్ట్ చేసుకోగలుగుతుంది ఆడియన్స్ అనేది మనం ఈ సీజన్ ఎయిట్లో నయని పావని గారు వచ్చిన తర్వాత చూడాల్సిందే. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో వీళ్ళ నేమ్స్ విన్న తర్వాత. సో వీళ్ళతో పాటు ఇంకెవరు వస్తున్నారు అని అంటే జబర్దస్త్ రోహిణి. జబర్దస్త్ రోహిణి మన అందరికీ తెలుసు. ఆ అమ్మాయి ఏంటంటే bigg boss సీజన్ త్రీలో శ్రీముఖి గారి సీజన్లో వచ్చింది. బట్ తనకి అప్పటికి అంత ఫేమ్ లేకపోవడం అనేది కొంచెం ఒక ఫోర్ ఫైవ్ వీక్స్లోనే వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు రోహిణి గారు తెలియకుండా లేరు అసలు. రీసెంట్గా ఒక వెబ్ సిరీస్ కూడా సూపర్ డూపర్ హిట్ అయింది తనది. సో ఆమె కూడా ఆమె మాట తీరైనా ఆమె కామెడీ అయినా ఎంటర్టైన్మెంట్ ఇవ్వడంలో ఆమె హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఆమె కూడా bigg boss హౌస్కి అయితే రావడం జరుగుతుంది. మొత్తం ఈ సిక్స్ మెంబర్స్ అయితే వస్తున్నారు. ఈ సిక్స్ మెంబర్స్ వల్ల Bigg Boss season height hit అవుతుందా ఫట్ అవుతుందా అనే అంటే ఇప్పటివరకు అయితే సీజన్ కొంచెం సప్పసప్పగానే నడుస్తుంది. వీళ్ళు వస్తే సీజన్ ఎలా ఉండబోతుంది, మనం సీజన్ సెవెన్ లాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, సీజన్ ఎయిట్ కూడా సూపర్ హిట్ అవుతుందా అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఈ వైల్డ్ కార్డ్స్లో మీ ఫేవరెట్ ఎవరో కూడా ఆల్రెడీ వాళ్ళు గేమ్ చూస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు బిగ్ బాస్లో ఉండి వచ్చిన వాళ్ళే కాబట్టి వాళ్ళ గేమ్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. bigg boss చూసే ప్రతి ఒక్కరికి తెలుసు కదా. సో అందులో మీ ఫేవరెట్ ఎవరు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో ఫుల్గా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.